ముప్పర్తి దుర్గాప్రసాదరావు ఏఆర్ కానిస్టేబుల్గా సర్వీస్లో ఉద్యోగం సంపాదించి సుదీర్ఘ సేవలు అందించారు. ఏఆర్ కానిస్టేబుల్ నుండి సివిల్స్లో ఏఎస్ఐ స్థాయికి ఎదిగారు.
సేవలను పోలీస్ డిపార్ట్మెంట్కి అందజేశారు. వివిధ విభాగాల్లో పనిచేసి తనదైన ముద్ర వేసుకున్న దుర్గాప్రసాదరావు గారు ఏఆర్ శిక్షణ విభాగంలో బోధకుడిగా కూడా తన ప్రతిభను కనపరిచారు. ప్రత్యేకంగా శిక్షణ విభాగంలో పోలీస్ బేసిక్ ట్రైనింగ్, యోగా శిక్షణ, ఫైరింగ్ శిక్షణ మొదలైన వాటిని బోధిస్తూ ఉన్నతాధికారుల మన్ననలను, ప్రశంసా పత్రాలను అనేకం పొందారు.
పోలీస్ శిక్షణ కళాశాలలో కొన్ని వేల మంది పోలీస్ శిక్షణ కోసం వచ్చిన వారికి బేసిక్ శిక్షణ అందించారు. తన సర్వీస్ మొత్తంలో ఎన్నో ప్రశంసా పత్రాలను, ఉన్నతాధికారుల నుంచి ప్రశంసలతో పాటు పోలీస్ ఉన్నత సేవ పథకాలను కూడా పొందారు. ఒకవైపు డిపార్ట్మెంట్లో అంకితభావంతో పనిచేస్తూనే కళారంగం పైన మక్కువతో అనేక పౌరాణిక నాటకాలు మరియు సాంఘిక నాటకాలను కూడా నటించారు.
నమస్కారం దుర్గాప్రసాదరావు గారు, మీ 41 సంవత్సరాల సుదీర్ఘ ప్రస్థానం ఎలా సాగింది?
అందరికీ నమస్కారం అండి. నా పేరు ముప్పర్తి దుర్గా ప్రసాదరావు. ప్రస్తుతం నేను ఏఆర్ఎస్సిగా పనిచేస్తున్నాను. నా తలక వివరాలు, నేను ముప్పర్తి సత్యనారాయణ ద్వారా సరస్వతి అమ్మలకి 8వ సంతానం. నేను 1883వ సంవత్సరంలో పోలీస్ డిపార్ట్మెంట్లో కానిస్టేబుల్గా ఎన్లిస్ట్మెంట్ ఏపీఎస్పీ బెటాలియన్లో. ఇప్పుడు నేటికి 41 సంవత్సరాలు సుదీర్ఘమైన పోలీస్ సేవలు అందిస్తూ వివిధ రంగాల్లో నా సేవల్ని మన పోలీస్ డిపార్ట్మెంట్ వారికి అందజేయడం జరిగింది. అలాగే 90లో వరకు కూడా ఏపీఎస్పీ బెటాలియన్లో పనిచేస్తూ సాయుధ దళాల పోరాటం చేస్తున్న విప్లవకారులపై అణచివేసిన దీని మీద ఎక్కువ డ్యూటీ చేయడం జరిగింది. అలా ఏజెన్సీస్లో అంటే ఏఓపి డ్యూటీలో చేయడము. తదనంతరం నేను 90వ సంవత్సరంలో మన విజయనగరం ఆర్మడ్ ఫోర్స్గా మళ్ళీ భర్తీ అయ్యి ఇక్కడ ప్రత్యేకమైన ట్రైనింగ్లు తీసుకుంటూ, అంటే గ్రేౌండ్సమైన ఉన్నతమైన ట్రైనింగ్, కమ్యూనిటీ ట్రైనింగ్ చేస్తూ వృత్తిరీత్యా డిసిప్లైన్డ్గా వెళ్ళగా శిక్షణ పొందుతూ, నా శిక్షణ పొందిన శిక్షణ నేను విద్యుత్ వ్యక్తుల కంటే మా ట్రైనీస్కి, శిక్షణా కళాశాలలో పనిచేస్తున్న ట్రైనీస్కి వాళ్ళకి శిక్షణ ఇవ్వడం జరిగింది. అందులో అనుభవమైన ఒక మంచి ఒక అవుట్డోర్ ఇన్స్ట్రక్టర్గా మంచి గుర్తింపు పొంది ఉన్నాను. నాకు నా గుర్తింపుకు గాను అనేకమైన పోలీసు రాష్ట్ర స్థాయి పోలీసు మెడల్ అంటే సేవా పథకం, ఉన్నత మహోన్నత సేవా పథకాలు కూడా ఇచ్చారు. అలాగే పోలీసు ఉన్నతాధికారులతో ఉన్నత మెప్పులు పొందుతూ వారితో అనేకమైన సన్మాన కార్యక్రమాలు పొందడం జరగడం జరిగింది.
ఒకవైపు పోలీసుగా, మరోవైపు కళాకారుడుగా ఎలా సర్దుకుపోయారు?
యాక్చువల్గా పోలీసు డ్యూటీ అంటే ఎక్కువ ట్రస్ట్ మీద ఉంటుంది, 24 అవర్స్ డ్యూటీ అది. అయినా కళ మీద నాకున్న మక్కువ వల్ల, అదే మా ప్రాంతంలో ఉన్న కవులు, రచయితలు, మా కళ పట్ల మాకు చాలామంది మా ప్రాంతీయులు అంటే చిన్నమేరంగి, పెదమేరంగి గ్రామస్తులు మాకు మా అన్నయ్యలు, అలాగే మా కొలీగ్స్, అలాగే మా గురువులు కూడా విప్లవ కవి మన భూషణ మేషారు కూడా మాకు కూడా ఆదర్శం. వాళ్ళు నాటకాలు నాటికలు వేస్తునేటప్పుడు అవి చూసి మనం కూడా వాళ్ళు ఇంప్రెస్ అవ్వాలనే ఉద్దేశం మీద నాకున్న టైంలో, తక్కువ ఉన్న టైంలో కూడా దాన్ని మలుచుకొని నేను ఫస్ట్గా ఏదైనా సాధించాలా, నేను కూడా బాగా కళారంగంలో గుర్తింపు పొందాలని మా డ్యూటీని ఒక దృష్టిలో పెట్టుకొని ప్రత్యామ్నాయంగా ప్రాక్టీస్ చేయడం జరిగింది. అలాగే 5 సంవత్సరాలు హరిశ్చంద్ర నాటకం ప్రాక్టీస్ చేయడం జరిగింది. ఒక 56 కళా ప్రదర్శన చేయడం జరిగింది. దాంతోపాటు నేను మనకి అన్నిటికన్నా బర్నింగ్ సెన్సేషన్ అయిన ఎయిడ్స్ మీద కలెక్టర్ గారు హర్ప్రీత్ సింగ్ గారు నాకు ఈ పోలీస్ కళాకారుడిగా ఉన్నాను కాబట్టి మా ఎస్పీ గారికి లెటర్ పెట్టి నాకు ఆ నాటికలు ప్రదర్శించాలని అంటే నేను ఒక టీంని ఏర్పాటు చేసుకొని ఎయిడ్స్ మీద అనేకమైన అంటే 56 ప్రోగ్రాలు, ఈది ప్రోగ్రాలు ఇవ్వడం జరిగింది. అంటే ప్రతి విలేజ్కి వెళ్ళి వీధి ప్రోగ్రాలు ఇచ్చి ప్రజల్ని చైతన్యం చేయడం వల్ల నాకు కూడా కలెక్టర్ గారు సన్మానం చేయడం జరిగింది ఈ విషయంలో. అలా
ఇన్నాళ్ళు ఈ పోలీసు వృత్తిలో మీరు ఏమైనా ఉపయోగకరమైన తృప్తినిచ్చే పని చేయడం జరిగిందా?
నేను ఎంత క్రమశిక్షణతో అయితే నేను విద్యను నేర్చుకున్నానో, అంటే డిసిప్లైన్, పోలీసు కావాల్సిన డిసిప్లిన్, ఒబిడియన్ అండ్ ఆఫీసులతో, ఉన్నతమైన ఆఫీసులతో మంచి సక్రమంగా సత్సంబంధాలు పెట్టుకోవాలి. అలా పెట్టుకొని అందరు ఆఫీసుల్లో మన్నన పొందుతూ నేను శిక్షణ పొందిన శిక్షణని న్యాయం చేయాలనే ఉద్దేశం మీద నేను సుదీర్ఘకాలం 15 సంవత్సరాలు ట్రైనింగ్ శిక్షణ కళాశాల యందు ట్రైనింగ్ ఇన్స్ట్రక్టర్గా constable, head constable and ARSI now still ఇప్పటి వరకు కూడా శిక్షణ ట్రైనింగ్ కళాశాలలో ఉన్నాను. అనేకమైన శిక్షణలు ఇచ్చడం జరిగింది. అది ఉమెన్ పీసీలు అవ్వచ్చు, లేకపోతే excise and custom and inspectors కావచ్చు. అలాగే బేసిక్ ట్రైనింగ్, మెయిన్ ఏంటంటే బేసిక్ ట్రైనింగ్. బేసిక్ ట్రైనింగ్ అంటే ఈ బేసిక్ ట్రైనింగ్ అనేది అంటే కొత్తగా వచ్చిన కానిస్టేబుల్ని తీర్చిదిద్దే ఒక మట్టి ముద్దలాట ఉన్న కానిస్టేబుల్ని ఒకసారి పోలీస్ రంగంలో అన్ని రకాలుగా ముందుకు సాగడానికి, ఆయన తోడ్పడడానికి ఆయనకు సంబంధ మెటీరియల్ని ఇక్కడ మేము సమకూర్చి ఫిజికల్ ఫిట్నెస్ అలాగే మెంటల్ ఎబిలిటీ కూడా చేసి మంచి మంచి శిక్షణకారుడిగా నేను మంచి పౌరు పొందాను. అలాగే మంచి అనేకమైన శిక్షణకారులు ఇవ్వడం వల్ల తద్వారా అనేకమైన శిష్యులు, నా శిష్యులు ఈరోజు ఉన్నత స్థానాల్లో ఉన్నారు. అంటే కానిస్టేబుల్గా భర్తీ అయిన తర్వాత కూడా ఇప్పుడు ఆ డిఎస్పీ పొజిషన్లో కూడా రావడం జరిగింది. వాళ్ళు అలా ఎందుకంటే ట్రైనింగ్ ఇస్తున్నప్పుడు ఎస్ఐగా మళ్ళీ వాళ్ళు సెలెక్ట్ అయ్యారు. నా తల గైడెన్స్ నవ్వు ఇప్పుడు నవ్వు స్టిల్ 2018వ సంవత్సరం బ్యాచ్కి సంబంధించిన ట్రైనీస్ ముగ్గురు మా పోలీస్ శిక్షణా కళాశాల విఆర్ఎన్ నుండి ఎస్ఐగా ఇప్పుడు ఆల్రెడీ ట్రైనింగ్ అవుతున్నారు. వాళ్ళు ముగ్గురు కూడా నా శిష్యులే. వాళ్ళు ఇప్పుడు అనంతపురంలో ట్రైనింగ్లో ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు మంచి తృప్తితో గురువు గారు మీరు ఇచ్చిన శిక్షణ, మీతో పాఠాలు, మీరు పోలీస్ డిపార్ట్మెంట్ కావాల్సిన రిక్వైర్మెంట్ ఆఫ్ డ్యూటీస్ గురించి మీరు చెప్పిన క్లాసులు మాకు ఆకట్టుకున్నాయి. ఇప్పుడు కూడా మీ జీవితాంతరం మీతో లాగా గురువుగా మేము స్వీకరిస్తాం. మీ సూచనలు సలహాలు మాకు కావాలా, ఇక్కడ ట్రైనింగ్ అవుతారు వాళ్ళ నుండి కూడా ఫోన్లు వస్తున్నాయి. నాకు ప్రత్యేకమైన నాకేమి ఇంకా డిపార్ట్మెంట్ నుండి ఆశించే ఎంత మట్టుకంటే నేను ఇచ్చిన ట్రైనీస్ కూడా బాగా గురువుగా నన్ను అభినందించడు, వాళ్ళు ఇచ్చిన రెస్పాన్సే నాకు ప్రధాన మూల కారణం.
ఇంకా మీరు సాధించవలసింది ఏమైనా ఉందా?
నాటికల్లో కూడా నంది అవార్డుకి వెళ్ళాలనే ఉద్దేశం మీద, నంది నాటకం పొందాలనే ఉద్దేశం మీద ఈ మధ్యనే ఒక 4-3 సంవత్సరాలు బట్టి చాలా పరిస్థితులు నాటకాలు ఆడడం జరిగింది. అయితే ఇంకా నంది కొట్టాలనే తపన అయితే ఉంది. అది నేను నా ఆఖరి వరకు కోరిక ఏంటంటే నంది కొట్టాలి, నంది బహుమతి కొట్టాలనే ప్రయత్నంలో అయితే ఉన్నాను. నాకు ఒక సమాజం ఉంది, ఆ సమాజం ద్వారా ముందుకు నేను సాగాలని కోరుకుంటున్నాను. డిపార్ట్మెంట్ నాకేటి ఇచ్చిందని కాదు, డిపార్ట్మెంట్కి కూడా నాకు తగ్గ సహాయం కూడా నేను చేయడం జరిగింది. అంటే ట్రైనింగ్ నీడ్స్, ట్రైనింగ్ సెంటర్లో కొన్ని నీడ్స్ ఉపయోగం మనకి బడ్జెట్ విషయంలో వనరులు లేనప్పుడు నా తలక ఓన్ అంటే నా సొంత ఐడియాతోని ఈ క్లాసులకు సంబంధించి అవుట్డోర్ శిక్షణ పొందుతున్నప్పుడు కానిస్టేబుల్ నేల కూర్చొని క్లాసులు వినేటప్పుడు వాళ్ళకి ఇన్కన్వీనియన్స్ ఫీల్ అవ్వకుండా వాళ్ళు మైండ్ క్లాస్ రూమ్లో పెట్టుకుని చక్కగా బోధన చేస్తున్న టీచర్ తలక క్లాస్ని శుభ్రంగా వినాలని, ఏకాగ్రత పొందాలని, వాళ్ళకి సక్సెస్ఫుల్గా ఉండాలని 4 స్క్వాడ్ పోస్టులు అంటే 4 అంటే 50 50 50 200 మంది ఒకే దగ్గర కూర్చొని క్లాసులు సక్రమంగా వినడాని గురించి నేను ఆర్థిక సాయం చేయడం జరిగింది. దగ్గర డిజైన్ చేయడం జరిగింది, ఆయన ఓపెనింగ్ చేయడం జరిగింది. అది 2019-20 సంవత్సరంలో ప్రారంభించడం అనేది ఇప్పుడు కూడా అవి బాగా యూజ్ఫుల్ అవుతున్నాయి. బోల్డ్ ట్రైనింగ్స్ వస్తున్నారు, వాళ్ళందరూ కూడాను నాకు కృతజ్ఞతలు చెప్తున్నారు నేను చేసిన ఈ ఒక మంచి పని గురించి. ఇదైతే నేను మంచి పని అనుకుంటున్నాను, మరి వాళ్ళు కూడా నాకు అభినందిస్తున్నారు కాబట్టి నేను కూడా ఈ సంతోషం పొందుతున్నాను. ఈ యొక్క రిటాల్టేషన్ గురించి వాళ్ళు ఇచ్చిన తృప్తి గురించి నేను సంతృప్తి పొందుతున్నాను. ఇప్పుడు రిటైర్మెంట్ అవుతున్నా కానీ నేను హ్యాపీగా పబ్లిక్లో ఇంతవరకు పబ్లిక్ రిలేషన్ నాకు ఎక్కువ ఉంది, కానీ ఈ డిపార్ట్మెంట్ ఎన్ని బాధ్యతలు పెట్టుకొని పబ్లిక్తో ఇంటరాక్ట్ అవ్వడానికి ఇబ్బంది అవుతుంది. అలాగనే నేను ఉద్యోగం చేస్తూ కూడా చిన్న సేవా సంస్థలు కూడా పాల్గొనడం జరిగింది. నాకు తోచిన సహాయాలు డమ్మం డఫ్ కానీ లేకపోతే ఈ వృద్ధాప్యం ఫంక్షన్ కానీ వాళ్ళకి ఇచ్చి నాకు సంతోషం ఉన్నప్పుడు సంవత్సరానికి ఒకసారి మా అత్తయ్య గారితో లాగా స్వర్గీయంతల దినకార్యం కూడా వాళ్ళకి ఫ్రీ ఫీడింగ్ చేస్తాను. అలాగే నాకు నచ్చిన వాళ్ళకి కూడా వృక్షదానం కూడా చేస్తున్నాను. అలాగే ట్రైనింగ్ సెంటర్లో బోల్డ్ అని ఇలాంటి స్వచ్ఛంద sir BV Raman Kumar sir టైంలో యాక్చువల్గా ఆయన ప్రిన్సిపల్ గారు, ఆయన ఆధ్వర్యంలో బోల్డ్ అని ఇవన్నీ చేశాను. ఫైనాన్షియల్గా కూడా అలాంటప్పుడు నేను చేస్తాను. ఇప్పుడు కూడా ఏంటంటే ఫ్రీగా ఉన్నాను కాబట్టి పబ్లిక్ సేవ చేయాలని చాలా ఆతృతగా ఉన్నాను. ఇంకా నేను నా ఇంకా శాస జీవితంలో పబ్లిక్ సేవ చేయాలనే ఉద్దేశం నాకు ఉంది. నేను మూడు దాన్ని ఎక్కువ దానికి స్పెండ్ చేస్తాను. అలాగే కళారంగం పబ్లిక్లో ఎక్కువ మాకు సత్సందాలు తక్కువ కాబట్టి ఇక పబ్లిక్లో మంచి సందాలను ఏర్పడుకొని సంఘంలో నేను కూడా మంచి పేరు ప్రతిష్టలు సంపాదించాలని ఆకాంక్షిస్తున్నాను.
మీరు వేసే నాటకాలలో కొన్ని చూపించగలరా?
ఈ నాటక రంగంలో ఎక్కువ హరిశ్చంద్ర నాటకం అనేది చాలా ప్రఖ్యాతమైనది. అందులో హరిశ్చంద్ర పాత్ర చాలా గణనీయంగా ఉంటుంది. అది ధరించాలనే ఉద్దేశం మీద అందులోనూ ఆ పాత్ర నేను న్యాయం చేయాలనో లేకపోతే ప్రజలకి చేరువ చేయాలనే ఉద్దేశం మీద నేను నాటకాలు ప్రారంభించడం జరిగింది. అందులో హరిశ్చంద్ర నాటకంలో ఈ వారణాసిలో ఒక పద్యాన్ని మీకు వినిపిస్తున్నాను. భవితవ్యమును ఎవ్వరు ఎరుంగుదురు దేవి చూడు, కలికి కలికి రెక్కలు రాని పిల్లలను సాఖం గూటిలో నుండి మేతలకై పోతక చంత పెంటి ఒక చంత బారా. ఈలోన పిల్లలను పామే గ్రసియుంతును లేక వలల పాలం చిక్కునో పుల్గులు ఈ ఇలపై ప్రాణులకు వియోగమగుచో. ఎవ్వారికి ఎవ్వారలు ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఈ సాంఘిక నాటకాలు కూడా చాలా ఎక్కువ ఆడిన. ఈ మధ్యన రీసెంట్గా భూషణం మేషారు కొండగాలి నాటకాన్ని రచించారు. అలాగే పులుసు అనేసి విప్లవ కవి పులుసు అనేది అది ఏజెన్సీ ప్రాంతానికి సంబంధించింది. ఆ పులుసు నాటకంలో రౌతు వాసమేషారు దాన్ని మూల కథగా తీసుకొని ఈ పులుసు నాటికని తయారు చేయడం జరిగింది. ఇది పరిషత్ పోటీ లెవెల్లో వెళ్ళడానికి సిద్ధంగా ఉంది. అందులో నేను స్టాండ్ ఇన్స్పెక్టర్ పాత్ర అందులో ప్రేక్షకుల గురించి ఒక డైలాగు.
నిజమేనయ్యా, నువ్వు చెప్పిందంతా నిజమే. నేను నిన్నగాక మొన్నే ఈ ఏజెన్సీకి వచ్చానయ్యా, నిజమే. అంత మాత్రాన నాకు అసలేమీ తెలియదు అనుకోకు. ఏంటయ్యా నువ్వు చెప్పేది? ఏమిటయ్యా నువ్వు చెప్పేది? ఈ ఏజెన్సీ మొత్తం అంతా ఒక ఎత్తు, ఆ సుక్కుడు వేరయ్యా. ఆ సుక్కుడు గారి మాట అంటే వాళ్ళకి వేదమయ్యా. ఆ సుక్కుడు గారి కానీ మన చేతిలో పెట్టుకున్నాం అనుకో, ఈ ఏజెన్సీ మొత్తం అంతా మన గుప్పిట్లో ఉన్నట్టుగా. ఏమంటావయ్యా? అందరికీ నమస్కారం అండి. నా సుదీర్ఘ 41 సంవత్సరాల పోలీస్ డిపార్ట్మెంట్ సర్వీసులో నేను అంచెలంచెలుగా ఎదగడానికి కారణమైన గురువులు, అలాగే కుటుంబ సభ్యులు, స్నేహితులు, బంధువులు అందరికీ, నా తోటి ఉద్యోగులందరికీ, నా ఉన్నతాధికారులకి నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే కళారంగంలో అనేకమైన సోదరులు కూడా నాకు ముందుకు తీసుకొచ్చి కళారంగంలో కూడా నేను పాటుపడడానికి శావశక్తులుగా కృషి చేసిన వ్యక్తులందరూ అందరూ కూడా నా మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
డిటిసిలో ఏఎస్ఐగా పదవీ విరమణ పొందుతున్న దుర్గా ప్రసాదరావు గారికి అభినందనలు.